వందేళ్ల సిపిఐ ఉద్యమ ప్రస్థానం సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలు ఒంగోలులో ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు నిర్వహిస్తున్నందున కనిగిరిలో కళాజాతా నృత్యాలు చేస్తున్న సిపిఐ బృందం, ప్రజానాట్య మండలి కళాకారులు, ఉద్యమంలో భాగస్వాములైన దివంగత కామ్రేడ్స్ స్తూపాల వద్ద కళాకారుల ప్రదర్శన.
ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా, చిన్ని
ప్రశ్నడుగుత చెప్పుతావ బావా, ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా, ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా.
అరే తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది అరగక పంటానంటావు బావో, ముద్దుల బావో, ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా, చిన్ని ప్రశ్నడుగుత
చెప్పుతావ బావా, ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా.
చెప్పుతావ బావా. ఇద్దరి గుర్తుగాను ముద్దా బంతి పూసే, ఇద్దరి గుర్తుగాను ముద్దా బంతి పూసే, నెత్తుర్నే పాలు చేసి పెంచి పెద్ద చేస్తే, నెత్తుర్నే పాలు చేసి
పెంచి పెద్ద
చేస్తే, నెత్తుర్నే పాలు చేసి పెంచి పెద్ద చేస్తే, నెత్తుర్నే
పాలు చేసి పెంచి పెద్ద చేస్తే,
మాటలు నేర్పి నీకే మోగదాని.
ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా, ఒక్క ప్రశ్నడుగుత చెప్పుతావ బావా.
స్నానము చెయ్యంగానే తువ్వాలు అందిస్తే, స్నానము చెయ్యంగానే తువ్వాలు అందిస్తే, అద్దము చూడంగానే దువ్వెన చేతికిస్తే, అద్దము చూడంగానే సూటేసుకోగానే బూట్లు తుడిసి ఇస్తే, సూటేసుకోగానే బూటులు ఇస్తే, ఫైలు చేతికిచ్చే పెన్ను పాకెట్లో పెడితే, ఫైలు చేతికిచ్చే
పెన్ను పాకెట్లో పెట్టి,
పిల్లలకు కనబడకుండా పిలిచి ముద్దు పెడితే, పిల్లలకు కనబడకుండా ముద్దు పెడితే, గేటు కాడికి వచ్చి టాటా టాటా చెప్తే, గేటు కాడికి వచ్చి
పిలిచి టాటా టాటా చెప్తే.
ఇప్పుడు చెప్పు ఓ బావా, ఇప్పుడు చెప్పు, ముద్దుకు ఎంత ముచ్చటకెంత.